Hi friends, my name is Sai Kumar. Please subscribe to my channel. Friends, ఇప్పుడు మీకు చెప్పబోయే విషయం ఏంటంటే, రెండు లెక్కలు ఇచ్చారు. ఆ రెండు లెక్కల్లో సేమ్ ఒకేలా ఉంటాయి. ఆ క్వశ్చన్స్ అనేది సేమ్ ఒకేలా ఉంటాయి. బట్ ఏంటంటే ఆన్సర్స్ మాత్రం వేరు వేరు. మీరు అనుకున్న ఆన్సర్ అయితే కాదు. ఓకేనా ఫ్రెండ్స్, దాని గురించి కొద్దిగా బ్రీఫ్గా డిస్కస్ చేసుకుందాం. ఓకేనా, టాపిక్లో వెలుగుదాం. Let's go. 10 కిలోల సూట్ కేస్ పట్టుకొని ప్లాట్ఫారంపై నిలబడిన వ్యక్తి చేసిన పని ఎంత? ఫస్ట్ క్వశ్చన్ ఈ టైప్లో ఉంది. సెకండ్ క్వశ్చన్ చూడండి. 2 అడుగుల ఎత్తులో 10 కిలోల సూట్ కేసును పట్టుకొని 6 అడుగుల మనిషి నిలబడి ఉన్నాడు. అయితే సూట్ కేస్ పైన ఎంత బలం దాగుంది? ఇవి రెండు దాదాపు ఒకేలా ఉంటాయి కానీ వేరు వేరు. ఈ క్వశ్చన్లో చూడండి, 10 కిలోల సూట్ కేసు పట్టుకొని అంటే సూట్ కేసు ఎన్ని కిలోలు కలిగి ఉంది? సూట్ కేస్ ఎన్ని కిలోలు? ఎన్ని కిలోలు? 10. ఓకేనా, 10 కిలోలు కలిగి ఉంది. అయితే ఈ 10 కిలోలు సూట్ కేసు పట్టుకొని ప్లాట్ఫారంపై నిలబడి ఉన్న వ్యక్తి చేసిన పని ఎంత అంటే, ఆ 10 కిలోలు పట్టుకొని ఉన్న వ్యక్తి ఆ 10 కిలోలు సూట్ కేసు పట్టుకున్నాడు ఆ ప్లాట్ఫారంపై నిలబడి ఉన్న వ్యక్తి. అయితే ఆ వ్యక్తి చేసిన పని ఎంత? అది మెయిన్ టాపిక్. ఓకేనా? సో మనకు పని యొక్క ఫార్ములా ఏంటి? Work equal to force into distance. So మనకి ఇక్కడ మనము కనుక్కోవాల్సింది ఏంటేంటి? ఫోర్స్ అండ్ డిస్టెన్స్ కనుక్కోవాలి. అప్పుడే ఆ వ్యక్తి యొక్క పని ఏంటో మనకు తెలుస్తుంది. సరే, ఓకేనా? సో ఫోర్స్ మనం కనుక్కోవడానికి ఫోర్స్ ఫార్ములా ఏంటి? Force equal to mass into acceleration. So mass ఎంత? 10 కిలోలు. మనకు యాక్సలరేషన్ అనేది, యాక్సలరేషన్ అంటే గ్రావిటీ యాక్సలరేషన్గా తీసుకోవాలి. మన గ్రావిటీ యాక్సలరేషన్ ఎంత? 9.8 metre by second square. ఇది యాక్సలరేషన్. అయితే దీన్ని న్యూటన్స్ ఎన్ని అవుతాయి? 10 ఇంటూ 90 80 బై 10 పోద్ది, 98 న్యూటన్స్ అవుతాయి. ఓకేనా? సో మనకు న్యూటన్స్ వస్తుంది. అయితే ఆ వ్యక్తి యొక్క డిస్టెన్స్ కూడా తెలవాలి కదా. ఆ 10 కిలోలు బరువు పట్టుకొని, ఆ 10 కిలోలు సూట్ కేసు పట్టుకుని ఆ సూట్ కేసుతో ఎంత డిస్టెన్స్ ఉన్నాడో అది కూడా మనకు తెలవాలి కదా. సో ఇక్కడ క్వశ్చన్ బట్టి చూసుకుంటే నిలబడే ఉన్నాడు, కానీ అతనిలో ఒక డిస్టెన్స్ అనేది లేదు. సో డిస్టెన్స్ లేకున్నప్పుడు దాని వాల్యూ ఎంత అవుతుంది? 0 అవుతుంది. సో డిస్టెన్స్ ఎంత? 0. అప్పుడు ఈ ఫార్ములా బట్టి చూసుకుంటే work equal to force into X. Work equal to force ఎంత, ఎన్ని న్యూటన్స్? 98. డిస్టెన్స్ ఎంత? 0. మొత్తం ఎన్ని జౌల్స్ అవుతాయి? వర్క్ ఎంత? 0. అంటే 0 జౌల్స్ అనమాట. ఫస్ట్ ఆన్సర్ ఎంత? ఫస్ట్ ఆన్సర్ ఏంటంటే 0 జౌల్స్. సో 0 జౌల్స్. ఓకేనా? రెండో ఆన్సర్ చూడండి. 2 అడుగుల ఎత్తులో 10 కిలోల సూట్ కేసు పట్టుకొని 6 అడుగులు మనిషి నిలబడి ఉన్నాడు. అయితే ఆ సూట్ కేసు పై ఎంత బలం దాగుంది? అది క్వశ్చన్. అంటే సూట్ కేసు గురించి అడుగుతుంటారు, సూట్ కేసు పై ఎంత బలం దాగుంది. సో సేమ్ ఫార్ములా వేసుకుందాం. Work equal to force into distance. So మనకు న్యూటన్స్ తెలుసు. న్యూటన్స్ ఎన్ని? 98. సో న్యూటన్స్ ఎన్ని? 98. కానీ డిస్టెన్స్ మనకు తెలియదు. డిస్టెన్స్ ఇచ్చాడు 2 అడుగులు, distance 2 feets, 2 feets, 2 feets. So ఒక్క అడుగు ఎన్ని సెంటీమీటర్లు? 30.48 centimetres. 30.8 centimetres into 2 మనకి ఎంత అవుతుంది? 2 8 16. ఓకేనా? 2 4 8 9. ఓకేనా? 0 2 3 6. సో మనకెంత? 60.96 సెంటీమీటర్స్. ఓకేనా? ఇవి సెంటీమీటర్స్. సో ఈ సెంటీమీటర్స్ మనం మీటర్లో మార్చాలి. ఓకేనా? మీటర్లో మార్చేటప్పుడు 96.10 by 100, 100 into 9 into 100 into 100 into ఓకేనా? సో మనకేంటంటే 6.0096 మీటర్స్ అవుతాయి. సో మనకేంటంటే ఎన్ని మీటర్స్ డిస్టెన్స్ ఎంత? 6.096 మీటర్స్. సో మనకు న్యూటన్స్ వస్తాయి, డిస్టెన్స్ కూడా తెలిసిపోయింది. అప్పుడు ఏంటంటే దీన్ని మల్టిపుల్ చేయాలి. ఓకేనా? 98 0.696 సెంటీమీటర్స్. సో దీన్ని మల్టిపుల్ చేసేటప్పుడు చూడండి, దీన్ని చాలా జాగ్రత్త చేయాలి. కాంపిటేటివ్ ఫీల్డ్లో చాలా స్పీడ్ చేయాలి. ఇలాంటి వస్తుంటే మనకి ఏంటంటే కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంటాము. చూడండి, బై వాటిలో 10లో 100లో వేలు. ఓకేనా? వేలు, సారీ 10,000. ఒకటిలో 10లో 100లో వేలు 10,000. ఓకేనా? 10,000 10,000 స్థానంలో ఉంది. ఇక్కడ మీరు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడవలసిన విషయం ఏంటంటే 60,000 0 ఇంటూ 98. ఓకేనా? ఇంటూ 98 దీన్ని మల్టిపుల్ చేయండి. మల్టిపుల్ చేయడం అంటే మీకు పెద్ద ప్రాసెస్ అవుతుంది. సింపుల్ మెథడ్లో చెప్తాను చూడండి. 60 ఇంటూ 60,000 ఇంటూ 98. సో ఎంత అవుతుంది? 60 ఇంటూ 98 588 0 0 0. ఓకేనా? మనకి ఇది వచ్చింది. సో ఇక్కడ చూడండి, 60 ఇంటూ 588 96కి ఎంత? 96కి ఎంత? ఇవి ఏంటంటే సింపుల్ మెథడ్స్ అనమాట. ఇవి 580 ఇంటూ 96 ఇంటూ 588 ఇంటూ 96 ఇంటూ ఎక్స్. సో 16 ఆరుల 96 వస్తుంది చూడండి. సో ఇక్కడ ఏంటంటే 588 ఇంటూ 16, 16 ఎనిమిదిలు ఎంత? 128. 16 ఎనిమిదిలు ఎంత? 128 8, 128 ఇంటూ 12 10 10 4 అంటే 140. 16 ఐదులు ఎంత? 80. 16 ఐదుల 80, 80 80 ఇంటూ 14 4 అంటే 94. ఓకేనా? ఎంత మనకు వస్తుంది 94 ఇంటూ 8 0 4 సో మనకు వచ్చింది అంటే దాదాపుగా 59.59.7468 దీని యొక్క జౌల్. అంటే సూట్ కేసు మీద ఎన్ని జౌల్స్ ఎంత పని అంటే సూట్ కేసు మీద పనిచేసే, సూట్ కేసు మీద ఎంత పని చేస్తుంది 9 అంటే 59.7468 జౌల్స్గా సూట్ కేసు మీద పనిచేస్తుంది. ఇది దీని యొక్క సెకండ్ ఆన్సరు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటివి మనకు రావాలంటే అట్లీస్ట్ మనకు బేసిక్స్ బాగా వచ్చి ఉండాలి ఫ్రెండ్స్. బేసిక్స్ మనకు బాగా వస్తే ఇలాంటి లెక్కలు ఒకసారి ఇచ్చినా మనం సింపుల్గా సాల్వ్ చేయవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.